Poultry farmers అందరికీ నమస్కారం. PPF ఈ గ్రూప్ ఆఫ్ కంపెనీస్లో నాటు బ్రీడ్కి సంబంధించి Aseel cross day old chicks available ఉంటాయి. Feed consumption 4.5 kgs, body weight male 2 kgs and female 1.6 kgs. అలాగే అసిల్లో 1 మంత్ బర్డ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Growthing period 100 to 110 days and cutting purpose adult birds కూడా మా దగ్గర దొరుకుతాయి. అండ్ అలాగే egg purpose day old pure Aseel chicks కూడా లభిస్తాయి. డే ఓల్డ్ aseel ఫైటర్స్ మా దగ్గర లభిస్తాయి. ఈ బ్రీడ్కి సంబంధించి మెడిసిన్స్ అండ్ వ్యాక్సిన్స్ కూడా మా కంపెనీలో అవైలబుల్ ఉంటాయి. పౌల్ట్రీ ఫార్మర్స్కి ఎవరికైనా నాటు బ్రీడ్ చిక్స్ అండ్ బర్డ్స్ కావాలనుకుంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి కాల్ చేయండి. అండ్ అలాగే మీకు పౌల్ట్రీ ఫార్మింగ్ గురించి ఎలాంటి డౌట్స్ ఉన్నా PPF హ్యాచరీస్ని సంప్రదించవచ్చు. మా PPF hatcheries team మీకు గైడెన్స్ ఇస్తారు. మీరు ఎల్లప్పుడూ మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అప్పుడే మేము పోస్ట్ చేసే ప్రతిదీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you from PPFe group of companies.